Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో సంవత్సరం అంతా నిల్వ ఉండే usirikaya thokku pachadi చేసి చూపిస్తున్నానండి. ఉసిరిలో మనకి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. మనకి ఉసిరికాయలు సంవత్సరం అంతా ఉండవు కాబట్టి ఇలా మనం ఒకసారి చేసి పెట్టుకుంటే దీంతో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, దీన్ని పప్పులో కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈ usirikaya thokku pachadiని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ 1 కేజీ ఉసిరికాయలని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకున్నాను. తడి మాత్రం అస్సలు లేకుండా చూసుకోవాలి. ఉసిరికాయలకి ఇలా చిన్న చిన్న దెబ్బలు కానీ ఏవైనా ఉంటే అంతవరకు కట్ చేసుకొని ఉసిరికాయలన్నింటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. విత్తనాలను తీసేసి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని ఉసిరికాయ ముక్కలను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్టు, పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వచ్చేసి 90 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపును తీసుకుంటున్నాను. కొన్ని ఉసిరికాయ ముక్కలను వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే నీరుగా అయిపోతుందండి. చూసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ ఉసిరికాయ ముక్కలను రోట్లో వేసుకుని దంచుకొని అయినా పెట్టుకోవచ్చు. ఇలానే మిగిలిన ఉసిరికాయలను, మిగిలిన సాల్ట్ను, పసుపును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. 2-3 సార్లుగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఉసిరికాయ పులుపు వగరను బట్టి సాల్ట్ను చూసుకొని వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా గాజు సీసాలోకి తీసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా అదుముకుంటూ స్టోర్ చేసుకోండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. దీన్ని బయట ఉంచితే కలర్ చేంజ్ అవుతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఫ్రెష్గా అలాగే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అంతేనండి, మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండే usirikaya thokku pachadi రెడీ అయిపోయింది. Thank you for watching.